కలిసి బతకనివ్వలేదు, కనీసం మా మృతదేహాలను కలిపైనా దహనం చేయండి. తను నన్ను వదిలి వెళ్ళిపోయింది, నేను కూడా పైకి వెళ్ళి సర్ప్రైజ్ ఇస్తా. అమ్మా, నీ గురించే నా దిగులంతా. ఆత్మహత్య చేసుకునే ముందు ఓ యువకుడు రాసిన సూసైడ్ నోట్లోని పదాలివి. ప్రియురాలి మృతిని తట్టుకోలేక వ్యవసాయ బావిలో దూకి ఆ యువకుడు బలవన్మరణం చేసుకున్నాడు. ముందు రోజే యువతి రైలు కింద పడి చనిపోవడంతో ఆ ఎడబాటును తట్టుకోలేక ప్రాణాలు తీసుకున్నాడు. ఇద్దరి మరణంతో వారి తల్లిదండ్రులు తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం కొర్విచల్మ గ్రామానికి చెందిన దుంపటి అంజన్నకు కుమార్తె హితవర్షిణి, కుమారుడు ఉన్నారు. హితవర్షిణి ఘట్కేసర్లోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ 4వ సంవత్సరం చదువుతోంది. అంజన్న ఉద్యోగరీత్యా ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో నివాసం ఉంటున్నారు. యువతి ఇటీవల సెలవులకు తల్లిదండ్రుల వద్దకు వెళ్ళింది. ఈ నెల 8న తిరిగి కళాశాల ప్రారంభం అవుతుండటంతో హితవర్షిణి ముందు రోజు మధ్యాహ్నం ఇంటి నుంచి బయలుదేరి సికింద్రాబాద్ చేరుకుంది. ఘట్కేసర్, బీబీనగర్ రైల్వే స్టేషన్ల ప్రాంతంలోని మాధవరెడ్డి వంతెన వద్ద రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడింది. జీఆర్పీ పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని ఆమె వద్ద లభ్యమైన కళాశాల ID card, Aadhaar card, cell phone ఆధారంగా గుర్తించి కుటుంబ సభ్యులకు సమాచారాన్ని తెలియజేశారు. మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రి మార్చురీకి తరలించి పోస్టుమార్టం అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించారు. సొంతూరుకు వచ్చిన హితవర్షిణి తల్లిదండ్రులతో మాట్లాడిన తీరు కూడా అనుమానాస్పదంగా ఉన్నట్లు తెలిసింది. రైలు కింద పడితే చనిపోతామా అని తల్లిదండ్రులను అడిగినట్లు, ఆత్మహత్యకు ప్రేరేపించే ఆలోచనలు చేసినట్లు మృతురాలి తల్లిదండ్రులు రైల్వే పోలీసులకు తెలిపారు. హితవర్షిణి ఆత్మహత్య కేసులో దర్యాప్తు చేపట్టిన సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులు ఆమె చివరగా వినయ్కు ఫోన్ చేసినట్లు తెలుసుకుని వివరాలు సేకరిస్తుండగా అతను కూడా ఆత్మహత్యకు పాల్పడ్డ విషయం బయటపడింది. హితవర్షిణి తరచూ సెలవులకు తన అమ్మమ్మ వాళ్ల ఊరు మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం కొర్విచెల్మ గ్రామానికి వస్తుండేది. అదే సమయంలో అదే గ్రామానికి చెందిన పెయింటర్గా పనిచేస్తున్న వినయ్తో పరిచయం ఏర్పడింది. ఇద్దరి మధ్య స్నేహం కాస్త ప్రేమగా మారింది. ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు. ఆదివారం రాత్రి ఆమె ఆత్మహత్యకు పాల్పడిందని సమాచారం తెలుసుకున్న వినయ్ లక్షెట్టిపేట మండలంలోని కొత్త కొమ్ముగూడెం గ్రామ శివారులోని వ్యవసాయ బావిలో దూకి బలవన్మరణానికి పాల్పడ్డాడు. వినయ్ రాసిన సూసైడ్ నోటుతో వీరిద్దరూ ప్రేమించుకున్నట్లు తెలిసింది. హనీ లేకుండా ఉండలేనని, చనిపోయి పైన ఒంటరిగా ఉందని తాను వెళ్లి సర్ప్రైజ్ ఇస్తానంటూ సూసైడ్ నోట్లో వినయ్ రాశాడు. ఇద్దరం వందేళ్లు కలిసి బతకాలని ఆశపడ్డామని రాసుకొచ్చాడు. తన తల్లిని జాగ్రత్తగా చూసుకోమని స్నేహితులకు చెప్పి తాను ఆత్మహత్య చేసుకున్నాడు. కాగా వినయ్ తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన లక్షెట్టిపేట పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మధ్యాహ్నం పూట 2 గంటల ప్రాంతంలో వెంకట్రావుపేట శివార్లో ఉన్నటువంటి బుచ్చాయిపల్లి గ్రామ శివార్లో ఉన్నటువంటి ఒక వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. తన యొక్క ప్రేమ విఫలమైందని చెప్పేసి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి వాళ్ళ యొక్క తల్లి అయినటువంటి వేనంక రాజావ దరఖాస్తు ఇవ్వగా ఇట్టి విషయమై కేసు నమోదు చేసుకుని 174 కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం.
సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసులు హితవర్షిణి మృతదేహాన్ని పోస్టుమార్టం అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించారు. వినయ్ మృతదేహాన్ని కూడా పోస్టుమార్టం అనంతరం అతని కుటుంబ సభ్యులకు అందించారు. జీఆర్పీ పోలీసులు హితవర్షిణి ఆత్మహత్యకు ప్రధాన కారణాలపై ఆరా తీస్తున్నారు.